Audio Jungle. Audio Jungle.
శ్వేతార్కలో యతీశ్వరుల పూజలు. పూజల్లో పాల్గొన్న స్థానిక కూడా చైర్మన్. స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి స్వామివారి 27వ వసంతోత్సవాలలో భాగంగా నేడు రెండవ రోజు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని దేవాలయ మర్యాదలతో పూర్వ కలశ మంగళ వాయుద్వయాలతో స్వాగతం పలికారు. తొలుత అన్ని దేవతామూర్తుల దర్శనం చేసుకొని అనంతరం ప్రధాన దేవాలయంలో అభిషేక కృతిని స్వయంగా నిర్వహించారు. అనంతరం పాదక పూజ నిర్వహించుకొని అనంతరం భక్తులకు అనుగ్రహ భాషణం అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూడా చైర్మన్ ఎనగాల వెంకటరెడ్డి గారు పాల్గొని ఆశీస్సులు పొందారు. ఈరోజు జరిగిన పూజ కార్యక్రమంలో వివరాలు: ఉదయం స్వామివారికి క్షీరాన్న బెల్లం పానకంతో అన్నం సూక్త ప్రత్యక్ష అభిషేకం నిర్వహించడం జరిగింది. మరియు సరస్వతి దక్షిణామూర్తి హయగ్రీవ మూలమంత్రం పూర్వక విద్యా పాశుపత హోమం, లక్ష్మీనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు మహారాజా దర్బార్ సేవ అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే తం జీవ శరద శతం. అందరూ కూడా మాంగళ్య ధారణ నమస్కారం చేసుకోండి. లక్ష్మీనారాయణ గోవింద గోవింద, లక్ష్మీనారాయణ భగవాన్. పశవో మే కామసమృద్ధ్యత, పశవో మే కామసమృద్ధ్యత. చేసుకోండి. ఓం యజ్ఞో మే కామసమృద్ధ్యత, యజ్ఞో మే కామసమృద్ధ్యత. చెప్పండి.
యో మే కామః సమృద్ధ్యతాం. లక్ష్మీనారాయణ.